సత్యసాయి జిల్లా పుట్టపర్తి పట్టణంలో హనుమాన్ సర్కిల్ నందు ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిల ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి ప్రజలు మంగళ వాయిద్యాల మధ్య పూల వర్షం కురిపిస్తూ బాణసంచా పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సింధూర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి జరిగిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. రాబోయే రోజుల్లోనూ రాష్ట్ర అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు. అనంతరం మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటికి మంచి చేయాలి అనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. వంద రోజుల్లోనే మంచి ప్రభుత్వం అనిపించుకున్నామని, సూపర్ సిక్స్ లో ఉన్న పథకాలన్నీ ఖచ్చితంగా ప్రజలకు త్వరలోనే అందిస్తామన్నారు. చంద్రబాబుకు ప్రజలు మద్దతుతో ఉన్నంత వరకు రాష్ట్రంలో ఆదర్శ పాలన కొనసాగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా చేస్తామని చెప్పాం. ఆ రోజున చాలా మంది మా నాయకులు కూడా ఇదంతా అబద్ధము, చేయలేరు, జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సార్లు పెంచారు, వాయిదాల పత్రం ఇచ్చాడు, ఇలా చేత అవుతుందని చెప్పి చాలా మంది మన నాయకులు కూడా ఇది ఎన్నికల కోసం చెప్తున్నారు, ఇది ఎన్నికల మాట, ఓటు మాట అని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, రాష్ట్రంలో అనేక రకమైన బాధలు ఉన్నప్పటికీ మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలు చేసినామని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. వికలాంగులకైతే మూడు వేల పెన్షన్ను ఆరు వేలు చేశాం, ఇంకా బాగలేకపోతే పదివేలు చేశాం, మరీ మరీ బాగలేకపోతే పదహైదు వేల రూపాయలు పెన్షన్ పెంచినామని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ రాష్ట్రంలోని అరవై ఐదు లక్షల కుటుంబాలకు రాజు అరవై ఐదు లక్షల కుటుంబాలకు పొద్దు కునికే లోపల ఒకే రోజున నలభై నాలుగు వేల కోట్లు ఒకే రోజు పెంచు, నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఒకే రోజు పెంచున్నామంటే ఇది చరిత్ర, ఇది రికార్డ్ అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. చాలా మంది అనుకున్నారు వాలంటీర్ లేరు కదా, ఈ పగారు ఎట్లా పరుస్తారు, ఈ చేత ఏమవుతుంది అని. కానీ ఒకే రోజున అరవై లక్షల కుటుంబాలకు నాలుగు వేల కోట్ల పైచులకు పొద్దు కునికేలో పిలుస్తున్నాము. ఇది Telugu Desam party, Janasena party, B J P party యొక్క కూటమి యొక్క ప్రత్యేకత అని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
ఈ ఏరియా అంతా అంతా మా అక్క వాళ్ళే ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది.
వందో రోజు ప్రోగ్రాంలు జరుగుతున్నాయి గత ఆరు రోజులుగా. ఈరోజు నూట ఆరో రోజు. అది ఇవాళ మీ సమక్షంలో చేసుకుంటున్నాము అంటే మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. మీ అందరి ముందర ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడే మాట్లాడాము. చాలా హామీలు కూడా ఇచ్చి వెళ్ళాను ఆ రోజు. ఆ రోజు చాలా మంది సరిగ్గా నమ్మలేదు, నిజంగానే జరుగుతాయా లేదా అనేది చాలా మంది అనుకున్నారు. కానీ ఈ వంద రోజులు ఏం జరిగాయో ఒక్కసారి మీకు అందరికీ చెప్పుకోవాలి. రాగానే పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట తూచా తప్పకుండా చేసి పెట్టారు. మొదటి నెల అరియర్స్ తో పాటు ఏడు వేల రూపాయలు అందజేశారు. మొదటి సంతకమే ఇంత అప్పుల పాలైన రాష్ట్రంలో ఇలాంటిది ఒకటి జరుగుతుందా అనేది అందరూ అనుకున్నారు. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం కూడా మనం చూసాము, రెండు వేల నుంచి మూడు వేలు చేసాక ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి చూసుకొని కూడా ఎక్కడిస్తారో అనుకొని మేము కూడా డౌట్ పడ్డాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట నిలబెట్టుకున్నారు అనే దానికి ఇదే లైవ్ ఎగ్జాంపుల్. ఆయన ఏదైనా చెప్పారు అంటే ఖచ్చితంగా చేసి చూపిస్తారనే దానికి పెన్షన్లదే మెయిన్. రాగానే ఏడు వేలు ఇవ్వడము, తర్వాత రెండు నెలలు కూడా గడిచిపోయాయి, నాలుగు వేలు నాలుగు వేలు చొప్పున తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ నెల వచ్చిన నాలుగో నెల కూడా వచ్చేస్తుంది. ఒకటో తారీఖు మళ్ళీ అందరు రెడీగా ఉండండి నాలుగు వేలు పెన్షన్ తీసుకోవడానికి.